వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
నాయకత్వం.
ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఎంఆర్పిఎస్ సూర్యాపేట జిల్లా నాయకత్వంలో మరి మేడిపాపన నాయకత్వంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి దామోదర రాజనరసింహ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి దామోదర రాజనరసింహ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ABCD వర్గీకరణ త్వరగా పూర్తి చేసినందుకు మేము ఎంఆర్పిఎస్ తరఫున అభినందనలు తెలుపుతూ మరి పాలాభిషేకం చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని గౌరవనీయులు మరి జిల్లా అధ్యక్షులు పడిదల రవికుమార్ మాదిగ గారి నాయకత్వంలోని జిల్లా కేంద్రంలోని మరి గతంలోని ABCD వర్గీకరణ అమలు చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిన మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మాదిగల మంత్రి దామోదర రాజ నరసింహన్న గారికి, అదేవిధంగా మనకి సహకరించిన మాదిగ పెద్దలందరికీ ఈరోజు పాలాభిషేకం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గతంలో సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున ఏదైతే మరి ఆ రాష్ట్రాలుగా వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి ధర్మశాసనం 7 జడ్జీలలో 6 జడ్జీలు న్యాయంగా పరిచినందుకు మరి గర్విస్తూ మరి అసెంబ్లీ సమావేశం నడుస్తున్న సమయంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నేను మొట్టమొదటిసారిగా తెలంగాణలోని అమలు చేస్తానని చెప్పేసి మంత్రి గారు హామీ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి మాదిగల గత 30 సంవత్సరాలు ABCD వర్గీకరణ రావాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసిన ఇది మాకు చాలా గర్వం ఉందని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. మాదిగల చనిపోయిన అమరవీరుల పట్ల మేము సాధించామని చెప్పేసి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మాదిగ.